తెలుగు సినిమా నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ఉమ్మడి గుంటూరు జిల్లాలో తన తండ్రి ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణకు వెళ్ళి ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడే స్థాయి కానీ దమ్ము కానీ ఎవరికి లేదు అని వ్యాఖ్యానించడం జరిగింది. వాస్తవంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ను విమర్శించడం కానీ లేదు ఎన్టీఆర్ను కించపరుస్తూ గాను ఎవరు వ్యాఖ్యలు చేయరు, చేయలేరు కూడా. ఈ మధ్యకాలంలో ప్రత్యేకంగా ఎన్టీఆర్ గారి గురించి ఎవరు మాట్లాడలేరు. మరి నందమూరి బాలకృష్ణ ఉన్నట్టుండి ఈ వ్యాఖ్యలు ఎందుకు చేసినారు అని మనం ఆలోచిస్తే, ఒక రెండు రోజుల క్రితం హైదరాబాద్లో వార్ టూ సినిమాకు సంబంధించినటువంటి ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో ఆ సినిమాలో హీరోగా నటించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ, ఎవరెన్ని చేసినా, ఎవరేం మాట్లాడినా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలని చూసినా నాకు స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న అన్న నందమూరి తారక తారక రామారావు ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అని ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవంగా అక్కడ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన దాంట్లో, చెప్పిన దాంట్లో ఎటువంటి తప్పు ఎవరు కనపడలేదు. వాళ్ళ తాతగా ఆయన పేరును బాగా నిలబెట్టాలనే ఉద్దేశంతో ప్రతిసారి ఆయన స్మరించుకుంటూ ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. అది తప్పు కూడా ఏం కాదు. సరే, ఈరోజు బాలకృష్ణ గారు ఉన్నట్టుండి ఈ వ్యాఖ్యలు చేయడం ఎందుకంటే, కొంత ఈ బాలకృష్ణకు సంబంధించి, ఈ జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే నందమూరి కుటుంబంలో కొన్ని విభేదాలు ఉన్నాయి. అవి ఇప్పటి నుంచే కాదు, దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం, అంటే హరికృష్ణ గారు బతికున్నప్పటి నుంచే కొన్ని చిన్న చిన్న వివాదాలు ఉన్నాయి. దానికి కారణం రాజకీయపరమైనటువంటి అంశాలు, ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి అంశాలు, చాలా చాలా విభేదాలు ఉన్నాయి. ఇవి అన్నీ ఎలా ఉన్నా ఈరోజు బాలకృష్ణ గారు ప్రత్యేకంగా ఈ అంశాన్ని తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఈ వార్ టూ సినిమా అనేది రేపు రిలీజ్ కాబోతుంది. పరోక్షంగా వాళ్ళ అభిమానులకు మనం వేరు, జూనియర్ ఎన్టీఆర్ వేరు అనేటువంటి సందేశాన్ని ఏమన్నా ఇవ్వాలని ఉన్నాడా? ఒకవేళ ఇచ్చినా అది ఎంత ప్రభావం చూపుద్ది అనేది మనం ఇప్పుడిప్పుడు చెప్పేటువంటి అవకాశం లేదు. వాస్తవంగా ఇప్పుడే కాదు, నందమూరి బాలకృష్ణ పూర్తిగా నందమూరి కుటుంబం తరపున, తెలుగుదేశం తరపున చంద్రబాబు నాయుడు వైపు ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ ఒకప్పుడు తెలుగుదేశం కోసం పనిచేసిన తర్వాత జరిగినటువంటి కారణాలతో, పరిణామాలతో ఆయన కొంచెం రాజకీయాలకు దూరంగా ఉంటూ తన సినిమాలు తను చేసుకుంటున్నాడు. ఇంతకుముందు కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు సంబంధం లేకపోయినా పరోక్షంగా కలగజేసుకొని ఆయన సినిమాల మీద కొంత ప్రభావం పడే పరంగా, పార్టీ పరంగా కూడా ప్రయత్నం చేసిండు. సరే, ఆ ప్రయత్నం మూలంగా జూనియర్ ఎన్టీఆర్కి నష్టం జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాలకృష్ణ అల్లుడు నందమూరి అదే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి తనయుడు రేపు రిలీజ్ కాబోతున్న కూలీ సినిమా గురించి ట్వీట్ చేయడం జరిగింది. కానీ అదే రోజు రిలీజ్ కాబోతున్న జూనియర్ ఎన్టీఆర్ సినిమా గురించి ఎక్కడైనా ట్వీట్ చేయడం కానీ ప్రస్తావించడం జరగలేదు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ఉద్దేశపూర్వకంగానే జూనియర్ ఎన్టీఆర్ను వీళ్ళు గెలుకుతున్నారు. దానికి కారణం ఏంటంటే, సరే సమాజం అనుకుంటున్నట్టు ప్రజలు అనుకుంటున్నట్టు భవిష్యత్తులో నందమూరి కుటుంబం నుంచి వారసుడిగా అంగీకరించేటువంటి అవకాశము అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. ఎవరు అన్నా కాదన్నా. ఒకవేళ బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ గారు కంటే సీనియర్ కావచ్చు, అంతకంటే మంచి సినిమాలు తీసి ఉండొచ్చు, ఏమై చేసి ఉండొచ్చు. కానీ పూర్తి స్థాయిలో రామారావుకు సంబంధించి రామారావు వారసుడిగా అంగీకరిస్తున్నది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారిని. సరే, ఈ అంశాల పట్ల రకరకాలు రకరకాలు ఎవరేమైనా మాట్లాడచ్చు. ఇంకా బాలకృష్ణ గారు ఇక్కడ మాట్లాడుతూ ఇప్పటి నుంచి సినిమా పరంగానే కాదు రాజకీయ పరంగా కూడా బాలకృష్ణ అంటే ఏందో చూపిస్తాను అంటున్నాడు. అంటే బహుశా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒకవేళ రాజకీయాల్లో ఎన్టీఆర్ అంటే జూనియర్ ఎన్టీఆర్ రావాలని ప్రయత్నం చేసినా రామారావు గారికి అసలైనటువంటి వారసుని నేను అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగమైనది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఏదేమైనా చూద్దాం, రేపు సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా ఎలా ఉంటుందో, ఈ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఆ సినిమాపై ఎంతవరకు పడతాయో, లేదు దాన్ని కామన్గా తీసుకుని వదిలేస్తారా. జనరల్గా ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక మాట అన్నప్పుడు అదేం ఊరక ఆషామాషిగా అనేటువంటి మాట కాదు, దాని వెనకల్లా చాలా పరమార్థాలు ఉంటాయి. అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమైద్ది, దాన్ని అర్థం చేసుకునే వాళ్ళే అర్థం చేసుకుంటారు. చూద్దాం ఏం జరుగుతుంది రేపు.